ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం కృష్ణుడు రాయబారానికి వెళ్ళినప్పుడు ధృతరాష్ట్రుణ్ణి దుర్యోధనుని కలుసుకోవడం, అక్కడ వాళ్ళు పెట్టినవి తినకుండా తను మళ్ళీ రేపు రాయబారానికి వస్తానని చెప్పి విదురుడి దగ్గరికి, విదురుడి ఇంటికి వెళ్ళడం వరకు తెలుసుకున్నాం. అయితే కృష్ణుడి పట్ల మనసులో ప్రేమ నిండిపోయిన విదురుడు ఎంతో స్నేహం, భక్తి, ప్రీతితో స్వాగతం పలికి మంగళ స్నానం చేయించి వంటకాలను వరుసగా వడ్డన చేయిస్తే కృష్ణ పరమాత్మ లోకంలో ఉత్తమమైన ఆచారం ఉన్నది కదా, బ్రాహ్మణులు భోజనం చేసిన తర్వాత చేస్తానని ఆయన తన సోదరుడితో కలిసి ఆ సదాచారాన్ని పాటిస్తూ బ్రాహ్మణుల భోజనానంతరం తను సంతోషంగా కూర్చుని అందరితో ఉల్లాసంగా ప్రసంగిస్తూ భోజనం స్వీకరించాడు. అంటే పరమాత్మ అయినప్పటికీ కూడా శాస్త్రం చెప్పిన పద్ధతిని ఎంత అందంగా ఆచరించాడో చూడండి ఇక్కడ. కాబట్టి అంతటి పరమాత్ముడే భగవంతుడే అలా చేసినప్పుడు అసలు మనం ఆయన కాలి గోటిలో మట్టి లాంటి వాళ్ళం, మట్టిగా కూడా పనికిరాని వాళ్ళం. అలాంటిది మనం ఎంత విర్రవీగిపోతున్నాం అన్నది మనకి ఇక్కడ తెలుస్తుంది. కాబట్టి పరమాత్మ ఆ రకంగా భోజనం చేసిన తర్వాత విశ్రాంతికి కూర్చున్న తర్వాత దగ్గరికి చేరి ఆయనతో మాట్లాడడం మొదలెట్టాడు విదురుడు. కాబట్టి ఆయన అన్నాడు, ఓ పురుషోత్తమ, నా ఆతిథ్యాన్ని మన్నించావు. నాకు జీవితంలో ఇంతకన్నా గొప్ప సంపద ఉండదు. లోకంలో ఎవరైనా నిన్నే అర్చించాలి, అంతకన్నా భాగ్యం ఉండదు. నీకు ఆతిథ్యం ఇవ్వడం కన్నా పరమ సంపద లోకంలో ఇంకేమీ లేదు. నీ వంటి వాడు అతిథిగా రావడం, నిన్ను సేవించగలగడం నాకు ఎంతో గొప్ప విశేషం అంటూ ప్రేమతో కూడిన మాటలు పలికి కృష్ణుడికి గంధాదులు సమర్పించి వాటిని ఆయనకి స్వయంగా గంధాన్ని అనులేపనం చేసి అనేక మంది గాయకులు, విద్వాంసులు, పండితుల చేత శ్రీకృష్ణుని మనసు సంతోషపడేటట్లుగా పాటలు పాడించి మంచి మాటలు చెప్పించి స్వామి ఆనందపడేటట్టుగా చేశాడు. రాత్రివేళ శ్రీకృష్ణ పరమాత్మ హంసతూలికా తల్పంలో విశ్రాంతి తీసుకుంటూ ఉండగా పాదాల దగ్గర కూర్చుని మాట్లాడుతూ, చూడండి, అసలు విదురుడు కూడా కౌరవుల పెంపువాడే కదండి. కానీ కౌరవులకి అంటే ముఖ్యంగా ధృతరాష్ట్రుడికి, కర్ణుడికి, దుశ్శాసనుడికి, దుర్యోధనుడికి ఉన్నటువంటి వాళ్ళకి విదురుడికి ఉన్నటువంటి తేడా ఇక్కడ మనకు తెలిసిపోతుంది. అందుకనే పరమాత్మ భక్తి మనస్సులో పెట్టుకుని ఎవరైతే పరమ సంతోషంగా పరమాత్మని సేవిస్తారో వాళ్ళ వెంపే ఉంటాడు. అహంకారంతో ఉన్న వాళ్ళతోటి ఎప్పుడూ వాళ్ళకి మంచి చెయ్యడు, వాళ్ళని ఇష్టపడడు.
కాబట్టి ఎలా ఉండాలి, దుర్యోధనులా ఉండాలా విదురుడిలా ఉండాలా అన్నది మనం మన మనస్సుకు చెప్పుకుని మనం మారాలన్నమాట. కాబట్టి ఆయన పాదాలు ఒత్తుతూ, కృష్ణ, నీకు చెప్పదగిన వాడని కాను. పాండవుల తరఫున రాయబారిగా ఒక పనిగా పెట్టుకుని నీ వంటి మహానుభావుడు ఉపప్లావ్యం నుంచి హస్తినాపురానికి రావచ్చా? ఇది నువ్వు రాదగిన ప్రదేశమా? దుర్యోధనుడికి విశేషమైన అహంకారం, ఎవరి మాట వినాలి అని ఉత్సుకత కలిగిన వాడు కాదు. పరమ దుర్మార్గుడని నీకు తెలుసు కదా. ఎంతటి పెద్దలైనా చెప్పిన మాట తిరస్కరించే లక్షణం ఉన్నవాడు. నీ మాటలు వింటాడా? తనకు 11 ఔక్షహిణుల సైన్యం ఉన్నదన్న ఉద్దేశంతో విపరీతమైన అహంకారం, ఇంకా అతిశయం, ఇవి రెండూ కలిగి ఉన్నాడు. భీష్మ ద్రోణాదుల శక్తి మీద విశ్వాసం ఉన్నప్పటికీ కర్ణుడు తనను గట్టెక్కిస్తాడని, కర్ణుడి వలననే యుద్ధంలో విజయం సాధిస్తానని బాగా ఆశ పెట్టుకుని అది విశేషమైన నమ్మకంగా మారి అతిశయంతో ప్రవర్తిస్తూ ఉంటాడు. అటువంటి వాడికి నువ్వు మంచి మాటలు చెప్పినా వినడు. నువ్వు ఇచ్చిన ఆజ్ఞను అతిక్రమిస్తాడు. రాజ్య విభాగం చేసి పంచి ఇవ్వరు. భూమి అంతటినీ తను ఒక్కడే ఏలుకోవాలని అనుకుంటున్నాడు. పాండవులు రాజసూయం చేసినప్పుడు ఏ ఏ రాజుల మీద దిగ్విజయం చేసి ఓడించారో వారు ఓడిపోయామన్న బాధ మనసులో పెట్టుకుని పాండవుల మీద ప్రతీకారం తీర్చుకోవాలనే ఉద్దేశంతో దుర్యోధనుని ఆశ్రయించి ఉన్నాడు. వాళ్ళందరితో కలిసి యుద్ధానికి రావాలని అనుకుంటున్నాడు. సంధి జరగదు. వినాశకాలం ఏర్పడినప్పుడు విపరీతమైన బుద్ధులు కలుగుతాయి. మంచి మాటలను వినాలన్న తెలివి కలిగిన వారు కాదు. నువ్వు ఎంత సత్యాన్ని పలికినా వినడానికి సిద్ధపడి ఉండరు. నీ గౌరవానికి తగిన పని కాదు ఇది. అటువంటి నీచుల దగ్గరికి వెళ్ళి మాట్లాడవలసిన అవసరం నీకు లేదు. నా మాట విని వెళ్ళవద్దు అన్నాడు. అంటే పరమాత్మకి అవమానం జరుగుతుందేమో అనే బాధ విదురుడి మాటల్లో తెలిసిపోతుంది మనకి. దానికి చిన్న చిరునవ్వు నవ్వుతూ కృష్ణుడు అన్నాడు, నాకు దుర్యోధని అహంకారం, యుద్ధానికి సిద్ధంగా ఉన్నారని, ఇంతకు పూర్వం ధర్మరాజు చేతిలో ఓడిపోయిన రాజులు పగబట్టి దుర్యోధని వైపు ఉన్నారని తెలుసు. జరగబోయే యుద్ధంలో ఎన్నో ఏనుగులు, గుర్రాలు, సైనికులు, బంధువులు, గురువులు, పెద్దలు మృత్యుదేవత నోట్లోకి వెళ్ళిపోతారని కూడా తెలుసు. కేవలం ఒక్క వ్యక్తి మూర్ఖత్వం వలన ఇంత పెద్ద మారణహోమం జరిగిపోతోంది అని కూడా తెలుసు. ఈ మారణహోమం తప్పించడం కన్నా లోకంలో వేరొక పుణ్యకార్యం ఉండదు. నా వంతు ప్రయత్నం చేయడమే పుణ్యం. అది ఫలించిందా లేదా అన్నది వదిలేయి. నా కర్తవ్యం నేను చేశానా లేదా, అందుకని వచ్చాను. పగలు స్పర్ధలు మానుకోకపోతే జరగవలసిన దుష్పరిణామాలు ఎలాగ జరుగుతాయి? అందుకని జరిగేవి ఎలాగూ జరుగుతాయి కదా అని చెప్పేసి మనం ఊరికే ఉండకూడదు కదా. అందులో ముఖ్యంగా బంధువుల మధ్య ఇటువంటి పగలు ఏర్పడి క్రూరకర్మలు చేసుకోవడానికి సిద్ధపడుతూ ఉంటే వాటిని నివారించడానికి ప్రయత్నం చేయకపోతే చేయని వాడిని కూడా క్రూరకర్ముడు అంటారు. అంతే కదండి. ఎవరైనా బంధువులు మంచి పని చేస్తున్నారని తెలిసినప్పుడు వాళ్ళ మీద పగతో ఎవరెవరో ఉండక్కర్లే, బంధువులు దూర బంధువులు అక్కర్లేదండి. తోడబుట్టిన వాళ్ళే ఈ రోజుల్లో వాడి పిల్లకి మంచి సంబంధం వస్తుంది, అది ఎలా అయినా చెడగొట్టేయాలి. వాడి పిల్లాడికి మంచి ఉద్యోగం వస్తుంది, అందులో వాడు రాణించకుండా ఏదో ఒకటి చేసేయాలి అనేటటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనలతోటి అనేక మంది జీవితాలను నాశనం చేసేస్తున్నారు. వాళ్ళ జీవితాలు కూడా నాశనం చేసుకుంటున్నారు. అటువంటప్పుడు మనం మంచితనంగా ఏమాత్రమైనా వాళ్ళని మార్చగలము మంచి చెప్పి అని అనుకుంటే చెప్పచ్చు, తప్పులేదు. కాబట్టి ఇక్కడ కృష్ణుడు కూడా వాళ్ళు ఎటువంటి దుర్మార్గులు ఆయనకి తెలియందే ఉందండి. ఆయనకి తెలియకుండా ఏం జరుగుతుంది అసలు? గాలి కూడా కదలదు కదండి. అటువంటి దుర్మార్గులు అని తెలిసినప్పటికీ కూడా వాళ్ళని మార్చడానికి ప్రయత్నం చేయడానికి నేను వచ్చాను అంటున్నాడు. కాబట్టి ఈ రెండు కుటుంబాల విషయంలో జోక్యం చేసుకోకుండా ఉండిపోతే కృష్ణుడు చెప్పగలిగిన సమర్థుడై ఉండి కూడా ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉన్నాడు. మాట్లాడి ఉంటే మాట వినేవారేమో అంటారు. అది మనుష్యుల్లో చాలా రకాలుగా ఉండేటటువంటిది కదండి. నువ్వు చెప్పుంటే నేను అలా చేసేదాన్నేమో అంటూ ఉంటాం. ఎందుకని? అయిపోయిన తర్వాత ఇంక చేసేదేమీ లేదు, పక్క వాళ్ళ మీద నేరం మోపేయడం తప్పితే. కాబట్టి ఇటువంటి నింద నా మీద రాకుండా చూసుకోవడానికి మాట్లాడడానికి వచ్చాను. ఇన్ని కారణాల చేత ఈ కార్యాన్ని నా భుజస్కంధాల మీద పెట్టుకున్నాను. వాళ్ళు ఏదైనా పాపకార్యం చేసి నా మీద తిరగబడాలని అనుకుంటూ నాకు ఏదైనా అపకారం చేయాలని సంకల్పం చేస్తారా? ప్రయత్నించమను. ఒకవేళ అటువంటి ప్రయత్నం చేస్తే నా ముందు నిలబడగలరా? నా పరాక్రమము, తేజస్సు, శౌర్యము వాళ్ళకు తెలుసు. ఆ ప్రయత్నాలు సఫలీకృతం అవవు. విదుర, ఏమీ బెంగపెట్టుకోవద్దు, వెళ్ళి పడుకో అని విదురుని ప్రేమకు కృష్ణ భగవానుడు ఎంతో సంతోషాన్ని పొంది ఈ మాటలు చెప్పాడు. మరునాడు లేచి ఉచితమైన కార్యక్రమాలను పూర్తి చేసుకుని కురుసభకు బయలుదేరాడు. వింజామరలు, శంఖాలు, లాంఛనాలు, గరుడకేతనము ప్రకాశిస్తూ ఉండగా సభావేదికను చేరుకున్నాడు. అది ప్రమాదకరమైన స్థలము, దుర్మార్గమైన ఆలోచన చేసే పాపపు చిత్తము కలిగిన దుర్యోధనుడు ఉన్నాడు కనుక శ్రీకృష్ణ పరమాత్మకు ఒక పక్క సాత్యకి, ఒక పక్క కృతవర్మ రక్షకులుగా నిలబడి నడుస్తున్నారు. రాజభవనం దాటి అంతఃపురంలోకి వెళ్ళారు. కూర్చోవడానికి ఉచితాసనాన్ని ఇచ్చారు. కూర్చునే ముందు చూస్తే నారదాది మహర్షులు అందరూ నిలబడి ఉన్నారు. ఆయన భీష్ముడితో, మహర్షులు ఆకాశంలో నిలబడి ఉన్నారు, వారందరికీ ఉచితమైన ఆసనాలు వేయించండి, వాళ్ళు కూర్చున్న తర్వాతే నేను కూర్చుంటానని చెప్పాడు. మహర్షులకు ఆసనాలు ఇచ్చి అర్ఘ్యపాదార్జులను ఇచ్చిన తర్వాత పరమాత్మ కూర్చున్నాడు. అసలు మనకి ఎంత తెలుసుకోవాలండి ఇప్పుడు ఈ కాస్త 4 లైన్లకి. భగవంతుడు అనేవాడు అసలు ఆయనని ఎదిరించే వాళ్ళు ఎవరూ లేరు. ఆయన ఏం చేసినా తప్పు అని చెప్పేవాళ్ళు లేరు. అటువంటిది మహర్షులందరికీ అంత మర్యాదలు ఇచ్చి ఆ తర్వాతే ఆయన కూర్చున్నాడు అంటే మనం చేస్తున్నది ఎంత పొరపాట్లు చేస్తున్నాం ఇళ్లల్లో అనేది తెలిసిపోతుంది. ఎవరైనా వచ్చారంటే కనీసం అండి ఇంట్లో పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకు కూడా చెప్పాలి. మనవలకి తాతలు, అమ్మమ్మలు, నానమ్మలు లేదా తల్లిదండ్రులు, ఆ పిల్లలకి కూడా తల్లిదండ్రులు చెప్తూ ఉండాలి. ఏమని? ఎవరైనా వస్తే ముఖ్యంగా ముందు మన ఇల్లు శుభ్రంగా ఉంచుకోవాలి. ముందు గదైనా కనీసం ఉంచుకోవాలి. ఎక్కడ ఎక్కడ పేపర్లు అక్కడే, ఎక్కడ బట్టలు అక్కడే, పిల్లలు ఆడుకునే వస్తువులు, చంటి పిల్లలు ఉన్నారనుకున్న ఆ వస్తువులన్నీ అక్కడే. ఏదో ఒకటి రెండు ఉంటాయంటే చాలు, వచ్చిన వాడు గదిలోకి అడుగు పెట్టడానికి కూడా ఇబ్బంది కలిగేటట్టుగా ఆ వస్తువులను పారేస్తూ ఉంటారు ముందు గదిలో. సరే, ఇక టీవీ పెట్టుకు చూస్తూ ఉంటారు. టీవీ పెట్టుకుని చూసేవాళ్ళు వాళ్ళు వచ్చారు కదా అని టీవీని ఆఫ్ కూడా చేయరు. రండి అంటారు. కూర్చున్న వాళ్ళు కూర్చున్న దగ్గర ఉండే ఆ సోఫాలోంచి లేవని కూడా లేవరు. అటువంటి వాళ్ళకి మనుషులు రావడానికే అసహ్యించుకుంటూ ఉంటే భగవంతుడు ఎలా వస్తాడండి? ఇంకొంతమంది ఇంకా సెల్ ఫోన్లు చూస్తూ ఉంటారు, ఏమి ఉండదు అందులో. ఈ వాట్సాప్లో, యూట్యూబుల్లో షార్ట్ ఫిల్మ్సో లేకపోతే పెట్టిన మెసేజ్లు చూసుకోవడము, స్టేటస్లో మనం పెట్టిన మెసేజ్ని ఎంతమంది చూశారు, ఎంతమంది లైక్ చేశారు, ఇవి చూసుకోవడంలో ఉండే ఆనందం వచ్చిన అతిథిని గౌరవించడంలో, అది తండ్రి వెంపు స్నేహితుడైనా, తల్లి వెంపు స్నేహితులైనా, చుట్టాలైనా ఎవరైనా వాళ్ళు లెక్క చేయరు. కాబట్టి మొట్టమొదటి నుంచి మనం ఏం చెప్పాలో తెలుసా అండి? వాడన్నం వాడు తినేటట్టు చేసేస్తున్నాను, వాడి బట్టలు వాడు సర్దుకునేటట్టు చేసేస్తాను, వాడి స్నానం వాడు చేసేటట్టు చేసేస్తాను అని మనం గొప్పలు చెప్పుకోవడం కాదు. అవి కాడు నేర్పడం ముఖ్య. అంటే అవి నేర్పకూడదు అని కాదు, అవి నేర్పుతున్న ఇంటికి ఎవరైనా వస్తే కాస్త నిశ్శబ్దంగా ఉండడం. అంతవరకు ఎందుకండి, ఇంట్లో ఎవరైనా రావడం కూడా కాదు. తాతలు, ముఖ్యంగా తాతగారులు ఏం చేస్తూ ఉంటారంటేనండి, రిటైర్ అయిపోయి ఉంటారు కదా, కాస్త న్యూస్ ఛానల్స్ చూస్తూ ఉంటారు. ఆ వార్తలు పెట్టుకున్నప్పుడు వీళ్ళు గోల గోల చేసేస్తూ ఉంటారు. తల్లులు కూడా అంతకంటే గట్టిగా, తండ్రులు కూడా అంతకంటే గట్టిగా అరిచేస్తారు తప్పితే, ఏదో కాస్త సినిమాలు సీరియల్స్ చూసే వయసు కాదు నాది, కాస్త వార్తలు పెట్టుకుందాం. ఆడవాళ్ళైతే ఏవో దేవుడికి సంబంధించినవి చదువుకోవడమో పెట్టుకోవడమో చేస్తారు టీవీల్లో. కాబట్టి అటువంటివి వినేటప్పుడైనా కాస్త ఆ పిల్లల్ని లోపలికి తీసుకెళ్ళిపోయి, వాళ్ళకంటూ బెడ్రూమ్లు ఉంటాయి కదండి, సాయంత్రం 8:30 9 అయ్యేసరికి వెళ్ళిపోయి తలుపులు బిగించుకునే బెడ్రూమ్లు పొద్దున్న 9 దాకా తీయకుండా ఉండేవి. ఒకవేళ పిల్లలకు స్కూల్ ఉంటే ఏ 7:30కో లేచి గబగబా పిల్లల్ని తయారు చేసి మళ్ళీ రూములకు వెళ్ళిపోయే బెడ్రూమ్లు ఉంటాయి కదా, ఆ బెడ్రూముల్లోకి పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోవచ్చు కదా. ఒక పావు గంట సేపు మామయ్య గారు వింటారేమో వార్తలు, లేకపోతే అత్తయ్య గారు దేవుడిది ఏదో చూస్తున్నారు, కాసేపు నిశ్శబ్దంగా ఉందాం, చదువుకుంటున్నారు అనే ఉద్దేశం పిల్లల్లో కలిగేటట్టుగా మనం చిన్నప్పటి నుంచి చెప్పాలి. మనం చెబుతూ ఉంటే వాళ్ళు నేర్చుకుంటారు. అప్పటికప్పుడు వచ్చేవి కాదండి మీ మంచి బుద్ధులన్నీ. కాబట్టి ఇటువంటివన్నీ పరమాత్మే మహర్షులందరూ కూర్చుని వాళ్ళకి అర్ఘ్యపాదాలు ఇచ్చిన తర్వాత వాళ్ళు ఆసీనులయ్యాక ఆయన కూర్చున్నాడు అంటే మనం ఎంతటి వాళ్ళమండి? కనీసంలో కనీసం ఎవరైనా వస్తే టీవీ చూడొద్దని కాదు, వాళ్ళు వస్తున్నారని తెలిస్తే ముందే జాగ్రత్త పడతాం. సడన్గా వచ్చే అతిథులు ఉంటారు. పరమేశ్వరుడు ఎప్పుడూ తన భక్తుణ్ణి అతిథిగా మన ఇంటికి పంపిస్తూ ఉంటాడని మనం రామాయణం, భారతం ఎన్నిట్లలో చెప్పుకున్నామండి. భాగవతం, అరుణాచల మహత్యం ఎన్నిట్లలో చెప్పుకున్నాం మనం. కాబట్టి వచ్చింది పరమేశ్వరుడే అనుకోవాలి. మీరేమి కాళ్ళు కడిగేసి నెత్తిన నీళ్లు జల్లేసుకుని వాళ్ళకి అర్ఘ్యపాదార్జులు ఇచ్చేసాము మీరు పురాణాలలో చెప్పినట్టు అనక్కర్లేదు. రండి కూర్చోండి అనడం, మంచినీళ్ళు కావాలా అని అడగడం, వాళ్ళు ఏ టైంకి వస్తారో, పొద్దున్న ఏదైనా టిఫిన్ టైంకి అయితే టిఫిన్ తింటారా అని అడగడం, కాఫీ టీల టైం అయితే అవి, మధ్యాహ్నం అయితే కాస్త టీయో కాఫీయో, ఎండాకాలం అయితే కాస్త కూల్ డ్రింకో లేకపోతే ఏ బాదం పాలో ఏవో ఇవ్వడం, రాత్రి అయితే పలహారం చేస్తారా అండి, భోజనం చేసేద్దరు కానీ టైం అయిపోయిందని మర్యాదకైనా అడగాలి. వాళ్ళు చెయ్యము అంటే మనం వెళ్ళిపోయి డైనింగ్ టేబుల్ మీద కూర్చుని తినేయకూడదు. వాళ్ళు వెళ్ళేంత వరకు ఆగగలిగితే ఆగాలి, లేదు ఆకలేసేసేవాళ్ళు చిన్నపిల్లలు కానీ ఒంట్లో బాగుండని వాళ్ళు కానీ ఉన్నారనుకోండి, కర్టన్ వేసేసుకుని తిన్నా వాళ్ళకు ఒక పండో రెండు బిస్కెట్లు ఏవో ఒకటి ఇస్తూ తీసుకోండి అని చెప్పి వాళ్ళు తింటుండగా వీళ్ళు తినాలి తప్పితే వాళ్ళకి ఏమీ పెట్టకుండా వీళ్ళు గలా గలా చప్పుడు చేసేసుకుంటూ గరిట్లు గిన్నెలు కంచాలును తినేయకూడదు. అది మర్యాద కాదు. పెద్దవాళ్ళకి మనం ఇవ్వాల్సిన మర్యాదలు చిన్నప్పటి నుంచి పిల్లలకి నేర్పాలి. తాతగారు వార్తలు వినేటప్పుడు సైలెంట్గా కూర్చోవాలి, లేదా లోపలికి వెళ్ళి కూర్చోవాలి. అయిపోయిన తర్వాత వచ్చి అప్పుడు ఆడుకోవాలి. ముందు గదిలో ఈ ఆట సామాన్లన్నీ పెట్టుకోకూడదు. మీరు ఆడుకున్న సామాన్లన్నీ ఒక అట్టపెట్టె లాంటిది ఇచ్చేసారనుకోండి, ఆట అయిపోయిన తర్వాత అందులో పడేయండి అంటే పడేస్తారు వాళ్ళు. 2 రోజులు మన దగ్గరుండి నేర్పిస్తే మూడో రోజు మనం చెప్పకుండానే పిల్లలు చేస్తారు. అది మర్యాద. కాబట్టి అటువంటి మర్యాదలను మనం తెలుసుకోవాలని పరమాత్మ వాళ్ళందరూ కూర్చున్నాక వాళ్ళకి అర్ఘ్యపాదార్జులు ఇచ్చిన తర్వాత కూర్చున్నాడు అని మనకి ఇక్కడ భారతంలో చెప్తున్నారు. మహర్షుల పట్ల ఋషుల పట్ల కృష్ణుడు చూపించిన ఆదరభావం, సత్ప్రవర్తన, నడవడి అందరి చేత గమనించబడాల్సి వస్తున్న విషయం అని చెప్పి ఇక్కడ మనకి నొక్కి చెప్తున్నారు. కాబట్టి సాత్యకి కృతవర్మ కూడా స్వామికి అటు ఇటు కూర్చున్నాడు. అంటే బాడీ గార్డ్స్లా ఆయనకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళిద్దరూ కాపలా కాస్తున్నారనమాట. ఎందుకు వచ్చింది దుష్టుల దగ్గరకు కదండి. తర్వాత సభనంతటినీ కలయ చూసి ధృతరాష్ట్రుని వంక తిరిగి మాట్లాడడం ప్రారంభం చేశాడు పరమాత్మ. ఆయన ధృతరాష్ట్రుడి వంక చూస్తూ మొట్టమొదటగా ఏమన్నాడో తెలుసా అండి? జననాథ, నీ ఎరుంగని పనులు గలవే, ఆయన తగువు పరమ హితంబు తనవారికి చెప్పన తగునని వచ్చితి, భారతాన్వయము ప్రియమొందన్. ఓ ధృతరాష్ట్ర మహారాజా, నీకు తెలియని పనులు ఉండవు. నేను ఎందుకు వచ్చానో నీకు తెలుసు. ఏది న్యాయమైనదో, ఏది ఉభయపక్షాలకు శ్రేయస్సును కల్పిస్తుందో అటువంటి మాటలు చెప్పడం కోసమని వచ్చాను. నేను చెప్పే మాటలను శ్రద్ధతో వినవలసింది అన్నాడు అని చెప్పాడు. కౌరవులు పాండవులు పాలు నీళ్లు కలిసిపోయేటట్టుగా కలిసిపోయి ఒద్దికగా ఉండేటట్టుగా చూడవలసిన కర్తవ్యం.
పెద్దవాడివి కనుక నీ మీదే ఉంది. అది నువ్వు నిర్వహించాలి. పాండవులు వేరు, కౌరవులు వేరు అన్న భేదబుద్ధి నీకు లేదు కదా. వాళ్ళిద్దరూ నీకు ఒకటే కదా. తండ్రి లేని తమ్ముడి కొడుకులను నీ కొడుకులతో సమానంగా ఆదరించాలి కదా. పూర్వం నుంచి నీ ఇంట అటువంటి ఉత్తమమైన సంప్రదాయం ఉంది కదా. నీ భరతవంశం ధర్మానికి, న్యాయానికి, ఐకమత్యానికి ప్రతీకగా నిలిచింది. నువ్వు పాండురాజు ఎన్నో సద్గుణాలు కలిగిన వారు ఇద్దరూ కూడా. మీరు ఎంతో ప్రీతితో ఉండేవారు. నీ కుమారులు కూడా చాలా మంచి గుణాలు కలిగిన వారు. నీ వంశ సాంప్రదాయం తప్పిపోకుండా కలిసి బ్రతకడం అనేది ఇలాగే కొనసాగాలి కదా. నువ్వు పెద్దరికం వహించి ఉండగా అన్నదమ్ముల మధ్య ఇటువంటి సంప్రదాయం తప్పిపోయి దెబ్బలాడుకుని యుద్ధం చేసుకున్నారు, చచ్చిపోయారు, మారణహోమం జరిగిందన్న అపఖ్యాతి నీకు రాకూడదు కదా. నీ పెద్దరికం నువ్వు నిలబెట్టుకుని సమస్యను పరిష్కరించాలి కదా అని హితోపదేశం చేశాడు. ఇంకా ఆయన అన్నాడు, నీకు నీ కుటుంబంలో ఉన్నవారి అందరి మనసులు, స్వభావాలు, చిత్తవృత్తులు తెలుసు. బాహ్యంలో ఎటువంటి ప్రవర్తన కలిగి ఉంటారనే విషయాలు కూడా బాగా తెలుసు. పెద్దవాడివైనప్పుడు లోపల భావనలు సక్రమంగా ఉండకపోయినా, బయట నడవడి సక్రమంగా ఉండకపోయినా దిద్దవలసిన కార్యం నీది. అలా దిద్దకపోతే, నడవవలసిన మార్గంలో నడవకపోతే ఇంటి పెద్ద అయిన నిన్ను తప్పుపడతారు. జనులు మెచ్చుకునేటట్టుగా వ్యవస్థను చక్కదిద్ది నడిపించవలసిన కర్తవ్యం నువ్వు స్వీకరించాలి. నీ కుమారులైన దుర్యోధనాదులు ధర్మము అన్న మాట యందు ఆదర్బుద్ధి కలిగి ఉండరు. ధర్మాన్ని అనుష్ఠిస్తే ఆ ధర్మం రక్షిస్తుందనే పూనిక వారికి లేదు. ధర్మమునందు నమ్మకం లేదు కనుక సత్కర్మలను చెయ్యరు. అటువంటి దారుణమైన మనసు కలిగిన వారి దుష్టచేష్టితముల వలన అందరూ బాధపడతారు. ఆ బాధ కలగకుండా ఉండేటట్టు వీరిని నిగ్రహించవలసిన అవసరం నీ మీద ఉంది. రాజా, ఇది కేవలం నీ ఇంటి సమస్య, కౌరవ పాండవుల సమస్య కాదు. సమస్యను పరిష్కరించుకుని ఇద్దరూ ప్రశాంతంగా కలిసిమెలిసి ఉంటే అందరూ సంతోషంగా ఉంటారు. లోకం అంతా సంతోషంగా ఉంటుంది. వీరు యుద్ధం చేయవలసి వస్తే అందరూ బాధపడతారు. సంధి జరిగి కలిసిమెలిసి ఉండడం అత్యంత అవసరమైన విషయం. సంధి జరగడం అనేది పెద్దవాడివైన నీ చేతులలో ఉంది. కురుపాండవులను ప్రసన్నలు చేయవలసిన కర్తవ్యం, వాళ్లను వివేకం కలిగి ప్రవర్తించవలసిన రీతిలో నడిపించవలసిన కర్తవ్యం నీ మీదే ఉంది. యుద్ధం జరిగితే ఎంత ప్రమాదం జరుగుతుందన్నది ఆలోచించు. అవతల వైపు భీమార్జునులు ఉన్నారు. వారు సామాన్యమైన వీరులు కాదు. ఇటువైపు భీష్మద్రోణులు ఉన్నారు. వీళ్ళు క్షాత్రం తక్కువ కాదు. ఇటువంటి వారు కలిసిమెలిసి ఉంటే అందరికీ రక్ష. ఇటువంటి వీరులు శత్రువులై యుద్ధభూమిలో కలుసుకుని యుద్ధం చేస్తే ప్రమాదం ఏర్పడుతుంది. అందరూ కలిసి ఉండగా నువ్వు రాజపదవిలో కూర్చుని ఉంటే లోకంలోని రాజులందరూ నీ పాదాల దగ్గర శిరస్సు వంచి నిలబడతారు. వీరిని కలిసిమెలిసి ఉండేటట్టుగా చేసి రాజువై ఈ భూమిని అంతటిని పరిపాలింపవలసిన వాడివి. అలా చేయకుండా నీ కర్తవ్యాన్ని విస్తృతిని పొందకూడదు కదా. తల్లి తన బిడ్డల పట్ల భేదభావాన్ని పొందితే ఎంత ప్రమాదం. నువ్వు ఈ విషయంలో శ్రద్ధ వహించాలి. దీనివలన భూమి మీద ఉన్న జనులందరికీ శాంతి కలుగుతుంది. కౌరవులు పాండవులు యుద్ధభూమిలో కలుసుకుని అన్నదమ్ములు బాణాలు ప్రయోగించుకుని సవాలై పడిపోతే చూడడానికి ఎంత బాధగా ఉంటుందో చెప్పు.
పాండవులు తండ్రి లేని పిల్లలు, నువ్వు పెద్ద తండ్రివి, తండ్రి కన్నా గొప్పవాడివి. చాలా చిన్నతనం నుంచి వాళ్ళని అక్కున చేర్చుకుని పెద్ద చేసావు. ఇప్పుడు వాళ్ళని విడిచిపెట్టవలసిన అవసరం లేదు. వాళ్ళు నీ మీద భిన్నమైన అభిప్రాయంతో లేరు. నువ్వు ఆజ్ఞాపించినట్టుగా 12 సంవత్సరాలు ఎన్నో కష్టాలకు ఓర్చి అరణ్యవాసము, 1 సంవత్సరం అజ్ఞాతవాసము చేశారు. రాజ్యంలో సగపాలు పొందాలని దృఢమైన నిశ్చయంతో ఉన్నాము. మాకు తల్లి తండ్రి స్నేహితులు అన్నీ నువ్వే. నువ్వు 1000 ఏళ్ళు జీవించినా నీకన్నా అండ అయిన వారు మాకు ఎవరూ లేరు. మేము ఏమైనా తప్పులు చేసి ఉంటే మమ్మల్ని శిక్షించి కోప్పడి శాసించి మమ్మల్ని నడపడానికి సర్వాధికారాలు ఉన్నాయి. మాలో ఎవరం సక్రమంగా ప్రవర్తించకపోయినా అపకీర్తిని పొందుతావు. అటు ఇంటి పెద్ద అపకీర్తి పాలవడం నాకు ఇష్టం లేదు. మా దోషాలను ఎత్తి చూపించి మమ్మల్ని సక్రమమైన మార్గంలో నడిపించి కాపాడమని నీ మీద అంత భక్తితో ప్రేమతో వాళ్ళు కోరుకుంటున్నారు అని ఆయన అన్నాడు. సారపు ధర్మముల్ విమల సత్యంబు బాపము చేత బొంకుచే భారము పొందలేక చెడబారినదైన అవస్థ దక్షులెవ్వారులు ఉపేక్ష చేసి అది వారల చేటగుగాని ధర్మనిస్తారకమయ్య సత్యశుభదాయకమయ్యును దైవముండెడన్ అన్నారు. అసలు భారతంలో ఉన్న గొప్ప గొప్ప పద్యాలలో ఇదొక పద్యం అండి. కాబట్టి కృష్ణ పరమాత్మ ఈ రకంగా రాయబారానికి వచ్చి ధృతరాష్ట్రుడితోటి మాట్లాడుతూ ఈ మాటలు అన్నాడు అన్న విషయాన్ని మనం తెలుసుకున్నాం కదా. ఈ పద్యానికి అర్థం ఏమిటి? ఆయన ఇంకా రాయబారం చేస్తూ పాండవుల వెంపు పాండవులకి రాజ్యం ఇవ్వమని చెప్పి ఏ రకంగా మాట్లాడు అనే విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.